Hi friends, welcome back to our channel Telugu News. Friends, ఈ వీడియోలో అయితే కొత్త టాపిక్తో అయితే వచ్చాము. మే 13న ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, అసెంబ్లీ అలాగే లోక్సభ ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా. మే 13న మీ ఓటు ఎవరికి వేస్తారు? Option A YCP, option B TDP, option C Congress. ఈ మూడు వాటిల్లో మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. అలాగే ఓటు ఎందుకు వేస్తారు అంటే టీడీపీకి వేస్తే ఎందుకు వేస్తారు, వైసీపీకి వేస్తే ఎందుకు, అలాగే కాంగ్రెస్కి వేస్తే ఎందుకు వేస్తారు అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మీ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది అది కూడా కామెంట్ రూపంలో తెలియచేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అండి. Thank you for.